మ్యారేజ్లు ఈ శ్రావణ మాసాన్ని దృష్టిలో పెట్టుకుని నేను తీసుకొస్తాయి ఈ వెరైటీస్ కూడా. చాలా అద్భుతమైన వెరైటీ అండి. చాలా మెత్తగా ఉంటుంది, మీకు జార్జెట్ ఫీల్ ఉంటుంది, బెనారస్ ప్యూర్ ఎలాగ ఉంటుందో ఇది లేటెస్ట్ గా వచ్చింది.
ఓకే, ఉంటుందో అలాగే
ఫీల్ చూడండి, అసలు ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంటదమ్మా ఇది.
బా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటే ఒక శారీని ఎన్నిసార్లైనా కట్టగలమండి.
చాలా కంఫర్ట్.
చాలా కంఫర్ట్ ఉంది, మెత్తగా ఉంది.
కాస్ట్ వచ్చి మనకి 850 రూపాయలమ్మా, 850, 850.
850.
అసలు ఆ శ్రావణ మాసానికి
ఇప్పుడు మనం దీన్ని ముందు చూపించిన 750s కానివ్వండి, 850s ఇవన్నీ కూడా పెట్టుబడులకి ఎక్సలెంట్ గా
చూడండి. దాంట్లో ఇది ఒక ఐటమ్, ఇది ఫ్లోరెసెంట్ కలర్స్ అంటారండి. ఇది ఇప్పుడు దాకా మనం డస్టీలో చూసాం ఈ ఫ్లోరెసెంట్ కలర్స్.
ఫ్లోరోసెంట్. అవును.
ఇది కూడా చాలా మంచి రేట్ అమ్మా, మనకు 690 ఐటమ్ 1700 అండి, కేవలం 1700.
రూపాయలండి. ఓకే
ఇందులో మనకి సెంటర్ బుట్టా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దీని పళ్ళు చూపెడతాను చూడండి మేడం గారు, ఎంత టాప్ ఉంటుంది.
ఓకే, బుటా కూడా ఉందా?
మీకు మెటీరియల్ కూడా మేడం గారు ఎంత సాఫ్ట్ ఉంటుంది చూడండి. మనం పట్టుకుంటే ఇది కేవలం 1 ఇంచ్
ఇప్పుడు చూసాం కదండి బెనారస్ జార్జెట్ టైప్ పెళ్లి కూతురుగా చేసేటప్పుడు బాగుంటాయి అనుకున్న శారీ ఇది 1300. ఇది వచ్చేసి మనకి 1500 పడుతుందండి. కలర్ కాంబినేషన్ చూడండి.
బార్డర్ వచ్చి మనకి
ఇన్స్టాగ్రామ్ లో ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న అతి కొద్ది శారీస్ లో ఫేమస్ శారీ అండి. Pure tissue crush.
border cut వస్తుందండి.
ఇది కూడా చూడండి, క్రష్ మెటీరియల్, లైట్ వెయిట్ వస్తుంది. అంతా కూడా స్కాలప్ బార్డర్ వచ్చింది. ఇదంతా చేయించిందండి, స్కాలప్ బార్డర్ చేయించి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అనేది వర్క్ వచ్చింది.
అవునమ్మా,
సూపర్ ఉంది సార్ శారీ మాత్రం.
హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel accha telugu aadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలోని జియన్ రోడ్లో ఉన్నటువంటి భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. భాను టెక్స్టైల్స్ అనేది మీకు పరిచయం అక్కర్లేని పేరు, అయినా కూడా నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. జేఎన్ రోడ్లో ఉన్న బజాజ్ ఎలక్ట్రానిక్స్కి అలాగే రిలయన్స్ డిజిటల్స్కి మధ్యలో ఉన్న సందులో ఉంటుంది ఈ భాను టెక్స్టైల్స్. ఇక్కడ మనకు దొరికే రకరకాల శారీస్ అన్ని కూడా క్వాలిటీ కాస్ట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి. క్వాలిటీ మాత్రం చాలా హైలో ఉంటుంది. ముఖ్యంగా ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే sravanamasam special sarees, అలాగే వెడ్డింగ్ సీజన్ కి సంబంధించి మునుపు ఎన్నడూ చూడనటువంటి కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. చాలా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా కాస్ట్లతో సహా డీటెయిల్స్ గా చెప్తాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తారండి. వీడియోలో చెప్పిన కాస్ట్లే దయచేసి బార్గెనింగ్ చేయొద్దు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం పెట్టుబడులకైతే 500 రూపాయల నుంచి 1000 రూపాయల లోపు ఎన్నో రకాల different types of designs sarees ఉన్నాయి. అంతేకాదండి, బయట మార్కెట్లో 5000 రూపాయలు విలువ చేసే చీరలు ఇక్కడ మనకి 2000, 2500కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అయ్యేటువంటి hi fancysarees కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ సింగిల్ శారీ కూడా ఇస్తారు, కానీ ఇది హోల్సేల్ బిజినెస్ అండి. హోల్సేల్ షాప్స్ కోసం ఎక్కువగా ఇక్కడ బల్క్లో ఆర్డర్స్ తీసుకెళ్తూ ఉంటారు. వీడియోలోకి వెళ్లే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ టు accha telugu aadapilla. ముందు వీడియోలో కొత్త కలెక్షన్ సగం చూసాం కదండి, రిమైనింగ్ కలెక్షన్ అంతా కూడా ఈ వీడియోలో చూసేయండి.
ఇవేంటి సార్ శారీస్?
ఇది పాలిన్ సిల్క్ అంటారండి దీన్ని. దాని కంచి బార్డర్ పాలిన్ సిల్క్ అంటారు. చాలా మెత్త, పాలిన్ సిల్క్ చాలా మెత్తగా ఉంటదండి.
Pollen silk
ఐటమ్ చాలా మెత్తగా ఉంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. ఇది మనకి రేట్ వచ్చి మనకి 1190 రూపాయలు అండి, 1190.
1190.
ఎక్స్ట్రాడినరీ designs ఉంటాయి మీకు.
Wow,
సారీస్ చూడండి, అసలు చాలా క్లాస్గా ఉంటుంది,
అసలు శారీ చూడండి, మనకి కంప్లీట్ ఫ్యాన్సీ శారీ లాగా ఉంది, పైగా రేట్ రీజనబుల్ గా ఉంది.
చాలా రీజనబుల్
శారీ కలర్ ఏదైతే ఉందో దానికి సూట్ అయ్యేలాగా బార్డర్స్ అనేవి యాంటిక్ ఫినిషింగ్ లో వచ్చిందండి, యాంటిక్ ఫినిషింగ్ వచ్చింది.
బార్డర్. అండ్ మెయిన్ అదేనండి, ఈ యాంటిక్ ఫినిషింగ్ రావడం వల్ల ఈ గెటప్ అండి.
ఓకే, యాంటిక్ ఫినిషింగ్ కూడా కొన్నిటికి చాలా బ్రైట్ గా కనిపిస్తుంది, బట్ వీటికి చూడండి ఎంత బాగుందో.
మీకు అసలు ఎక్స్ట్రాడినరీ మేడం గారు. ఏ అసలు హార్డ్నెస్ ఉండదండి, అసలు హార్డ్నెస్ ఉండదు. అంటే ఇవన్నీ కూడా మన కస్టమర్ని దృష్టిలో పెట్టుకుని మనం తీసుకున్న మెటీరియల్స్ అండి.
ఓకే, మనం కలర్ శారీ కలర్ కంటే కూడా యాంటిక్ వచ్చేసరికి అయితే బాగా డల్ అయిపోద్ది, లేకపోతే బ్రైట్ అయిపోద్ది. అలా కాకుండా మీడియం గా చాలా బాగుంది చూడండి. ఈ శారీ అయితే ఎక్సలెంట్ ఉంది సార్. అఫ్ కోర్స్ నాలుగు బాగున్నాయి. యాంటిక్ లో కూడా శారీ కలర్ కి సెట్ అయ్యేలా. వీటి కాస్ట్ ఎంత పడుతుంది అన్నారు? 1190.
అవునమ్మా, 1190.
ఓకే, fancysarees అనేసరికి ఎప్పుడు హై బడ్జెట్ చూస్తామండి.
గోల్డ్
మినిమం 3000 4000 పెట్టకపోతే బాగో శారీస్ అనుకుంటాం. బట్ ఈ శారీ కలెక్షన్ అంతా కూడా 3000 4000 లోపల చాలా చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చారండి భానులో.
మేడం గారు మనకు బెనారస్లో ఇందాక చూసాం 4000 ఆ రేంజ్లోది.
ఓకే,
ఇది చూడండి అమ్మా, ఇది మనకి 2600 రూపాయలండి, 600.
2600.
అసలు మీకు డిజైన్స్ చూడండి, రెండు రెండు ఈ
వావ్, మనకి చూడడానికి లాంగ్ లుక్ కి బెనారస్ జార్జెట్ శారీస్ లానే ఉన్నాయండి ఇవి కూడా. బట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ టస్సర్ ఫ్యాబ్రిక్ ఫీలింగ్ ఉంటుంది చూసారా, ఫినిషింగ్ అలా ఉంది.
చాలా చాలా మెత్తన ఉంటుందండి, మళ్ళీ సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్, టెంపర్గా ఉండదు మీకు అసలు.
బార్డర్ కూడా సింపుల్, బ్రైట్ అయిపోయే కలర్ కాకుండా అలాగని యాంటిక్ కాదు, చాలా మంచి కలర్ అండి. బార్డర్ కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రేడియం గ్రీన్ కి డార్క్ మెరూన్ కాంబినేషన్ సూపర్ ఉంది సార్.
మేడం గారు దీని బ్లౌజ్
వావ్, ఇంకా బ్లౌజ్ కూడా ఎలాంటి డిజైన్స్ వేయించుకోవాల్సిన అవసరం లేదు, ప్యాటర్న్ తో వచ్చేసింది కాబట్టి ఆ జకార్డ్ బ్లౌజ్ వచ్చింది.
లేదు, చాలా చాలా నీట్గా ఉందండి జకాడు, చాలా అందంగా ఉంది మేడం గారు. డిఫరెంట్ రేట్ వచ్చి మనకి చాలా వీలమ్మా.
ఎంత అన్నారండి శారీస్?
దీని కాస్ట్ వచ్చి మనకి 2800 అమ్మా, 28.
2800.
మనం దీన్నే 4000లో కూడా చూసాం ఇందాకడ.
ఓకే సార్,
ఇది చూడండి మేడం గారు, మనకు కొత్తగా వచ్చింది ఇది organza tissue crushed material, double border వస్తుంది, మధ్యలో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 2150 50.
2150 అండి. టిష్యూలో కూడా మనకి క్రష్ మెటీరియల్ వచ్చింది, బాగా లైట్ వెయిట్ ఉంది. బార్డర్ స్పెషల్ అనమాట ఈ శారీస్ కి మెయిన్ గా బార్డర్ స్పెషల్. డబుల్ బార్డర్ వచ్చింది, మధ్యలో మనకి విత్ డిజిటల్ ప్రింట్ తో వచ్చిందండి. ఆ డిజిటల్ ప్రింట్ కూడా చాలా క్లాసీగా ఉంది. ఈ శారీస్ కాస్ట్ కూడా చాలా మంచి ప్రైస్ లో ఉంది. ఎంత చూడడానికి ఇంత ఫ్యాన్సీగా కనిపించే ఈ శారీస్ వచ్చేసి కేవలం 2150 50.
ఇది సీత్రూగా ఉండదేమో అనుకుంటారండి, సీత్రూ కింద ఉండదండి, చేయి కిందకి పెట్టినా మనకేం కనబడదండి,
మెయిన్ గా టిష్యూ క్రష్ అనేసరికి లేకపోతే ఇలాంటి ఆర్గంజా శారీస్ అనేసి మెయిన్ గా బాగా ప్లెయిన్ గా ఉంటాయి, లోపల నుంచి మనకి ట్రాన్స్పరెంట్ గా ఉంటాయి అనుకుంటారు.
ఉంటది అనుకుంటారు, అదేం ఉండదండి.
బట్ అన్ని శారీస్ అలా ఉండవండి, ఇవి అలా లేవు. చూడండి
కోటాలో ఇందాక మనం బ్రైట్ గా లైట్ కలర్స్ చూసామండి, ఇది బ్రైట్ గా ఈ డస్టీ మీద బ్రైట్ అండి.
డీసెంట్ షేడ్స్ చూసామండి, ఇవంతా బ్రైట్ కాంబినేషన్స్.
మీరు అసలు చూస్తే ఎక్స్ట్రాడినరీ ఉంటది, కనబడుద్ది.
ఇది మీకు పట్టు చీరలానే కనిపిస్తుంది, కట్టుకోవడానికి మాత్రం కోటా శారీ కాబట్టి కంఫర్టబుల్ గా ఉంటుంది ఖచ్చితంగా.
ప్రైస్ దీని ప్రైస్ ఇందాక దాని మీద చాలా ఎక్కువ అమ్మా. ఇందాక మనం చూసింది వచ్చి 950 నుంచి చూసాం, మిర్రర్ వర్క్ అందులో వచ్చి 1150 చూసాం.
అవునండి, మరి ఇది ప్యూర్ జరీ కూడా తేడా ఉంది కదండి,
ఇది అలా కాదండి, ఉంటుందండి. జరీ కూడా చాలా బాగుంటదమ్మా. దీని కాస్ట్ వచ్చి మనకి 1600 పడుతుందండి, 1600.
1600.
చాలా బాగుంటది, యూనిక్ గా ఉంటది.
పట్టు శారీలో కనిపించే ఈ శారీ వచ్చేసి మనకి 1600 అండి. కంఫర్టబుల్ వచ్చేసి మనకి ప్యూర్ కోటా శారీ.
అవునండి, కలర్ కాంబినేషన్స్ ఇందులో ఇంకా కాస్ట్లీ కూడా ఉన్నాయి మేడం గారు, అవి కూడా వేస్తాను ఒక్కసారి చూడండి.
వీటిలో కూడా కలర్ షేడ్స్ ఉన్నాయి చూడండి.
ఇది వచ్చి 2300 అండి, 23.
ఇది కోటానే సార్.
అవునండి, కోటా అండి, 2300 అండి అది.
2300 రేంజ్ కి తగ్గట్టుగా బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉంది. రెగ్యులర్ బార్డర్స్ కాదండి ఇవన్నీ, మనకి రెగ్యులర్ కంచి బార్డర్స్ వచ్చాయి కదా, ఇది వచ్చేసి డిఫరెంట్ బార్డర్ వచ్చింది.
అవునండి, ఇది 21 అండి, సెల్ఫ్ అండి.
Okay, self colour combination but contrast గోటంచి వచ్చింది కాబట్టి ఈ పైపింగ్ కి తగ్గట్టు బ్లౌజ్ వేస్తే సూపర్ గా ఉంటుంది.
ఇది 2350 మేడం గారు ఇది.
ఓకే, మనకి కోటా ఫినిషింగ్ లో పట్టు టైప్ కనిపించే శారీస్ లో డిఫరెంట్ సెలక్షన్, డిఫరెంట్ కలెక్షన్ ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో ఉన్నాయి, అందుకని మీకు అన్ని వివరంగా చూపిస్తున్నాము.
ఇది కూడా అంతేనమ్మా, 23. చాలా యూనిక్ గా ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మెటీరియల్ ఎక్స్ట్రాడినరీ వరకు ఉన్నాయి కోటలు.
ఓకే, 1600 నుంచి 2300 వరకు ఉన్నాయండి.
చిన్న మెటీరియల్ అండి మేడం గారు, క్రష్ చాలా ఎక్స్ట్రా బార్డర్ వచ్చి మనకి
ఇన్స్టాగ్రామ్ లో ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న అతి కొద్ది శారీస్ లో ఫేమస్ శారీ అండి, ప్యూర్ టిష్యూ క్రష్.
బార్డర్ కట్ వస్తుందండి.
ఇది కూడా చూడండి, క్రష్ మెటీరియల్ లైట్ వెయిట్ వస్తుంది. అంతా కూడా స్కాలప్ బార్డర్ వచ్చింది. ఇదంతా చేయించిందండి, స్కాలప్ బార్డర్ చేయించి మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అనేది వర్క్ వచ్చింది.
అవునమ్మా,
సూపర్ ఉంది సార్ శారీ మాత్రం.
ఇది చాలా బాగుంటుందమ్మా. రేట్ కూడా చాలా వీలు, ఇది మనకి మార్కెట్ కి మనకి అసలు సంబంధం ఉండదు. ఇది వచ్చి 21 అండి, 2100 ప్యూర్ అండి.
2100. ఇవే మనకి 3-5 లో చాలా చూసామండి. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్, మనకి ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది చూడండి, టచ్ ఫీల్ తెలుస్తుంది, అలాగే కంటికి కూడా తెలుస్తుంది.
అవును, ఇది ప్యూర్ అండి, ప్యూర్.
ఇవి మనకి అన్ని ఒకేలా కనిపిస్తున్నాయి కదా, డిఫరెంట్ షేడ్స్, ఒకదానికొకటి సంబంధం లేని షేడ్స్ అండి. మూడు మూడు షేడ్స్, బట్ ఎక్సలెంట్ గా ఉన్నాయి సార్.
అవును అవునండి, ప్యాస్టల్లో కలిపేసినట్టు ఉంటది కలర్ కాంబినేషన్స్ అంతా కూడా అంతే.
అన్ని పేస్టల్ షేడ్స్ కాబట్టి మీకు అన్ని యూనిక్ గా కనిపిస్తాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క షేడ్. శారీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. కాస్ట్ చెప్పండి సార్. 2100.
2100 మేడం గారు. ఇది చూడండి, సాఫ్ట్ ఫుట్ లాగా ఉంటది, కానీ ఇది Georgette అండి, georgette Kanchi border, బుటా mixed అండి, కాంట్రాస్ట్ ఎక్స్ట్రాడినరీ ఉంది మేడం గారు, చాలా అల్టిమేట్
But georgette sari. Okay, contrast. ఇది పెళ్లి కూతుర్ని చేయడానికి అయితే ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఉంటదండి.
ప్రతిదానికి కాస్ట్లీ శారీస్ పెట్టాల్సిన అవసరం లేదు, బట్ తక్కువ ప్రైస్ పెట్టినా కూడా కాస్ట్లీగా కనిపించే శారీస్ కొన్ని ఉంటాయి. అలాంటివి మనకి భానులు బాగా దొరుకుతాయి. సరే, ఇవి కాస్ట్ ఎలా పడుతుంది
దీని కాస్ట్ కూడా చాలా తక్కువ అమ్మా. ఇది కేవలం 1390 రూపాయలు,
చూడండి. 1390 రూపీస్ కి శారీ చూడండి ఒకసారి ఎలా ఉందో.
1390.
కంప్లీట్ గా మనకి కంచి బార్డర్ తోటి డిఫరెంట్ కాంబినేషన్, కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో వచ్చింది శారీ.
బ్లౌజ్ చూడండి మేడం గారు,
ఆల్ ఓవర్ బుట్ట శారీ అంతా కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా జకాట్ వచ్చేసింది.
చాలా డిఫరెంట్ ఉంటుంది.
జస్ట్ ప్యాటర్న్ పెట్టించుకుంటే సరిపోద్దండి, బ్లౌజ్ ఎక్సలెంట్ గా కనిపిస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో.
కలర్ కాంబినేషన్స్ చూడండి మేడం.
ఈ శారీస్ వచ్చేసి కేవలం మనకి 1390 మాత్రమే.
మేడం గారు ఇందాక మనం చూసాం కదా, ఆ ఐటెంలో దాని మీద కొద్ది కాస్ట్ అండి.
అవును,
ఇది 1500 అండి.
ఇప్పుడు చూసాం కదండి బెనారస్ జార్జెట్ టైప్ పెళ్లి కూతురుగా చేసేటప్పుడు బాగుంటాయి అనుకున్న శారీ, ఇది 1300. ఇది వచ్చేసి మనకి 1500 పడుతుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. రేడియం గ్రీన్ కి మంచి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది.
చాలా బాగుంది. మన బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం గారు,
మెయిన్ గా కాస్ట్లీ శారీస్ లా కనిపిస్తాయండి ఇవన్నీ కూడా. బ్లౌజ్ వచ్చేసి జకాడు, జస్ట్ ప్యాటర్న్ పెట్టించుకుంటే సరిపోద్ది.
చాలా సరిపోద్దండి, చాలా సాఫ్ట్ గా ఉంటది మెటీరియల్.
వీటన్నిటికి కూడా ఎలాంటి వర్క్స్ కూడా పెట్టుబడి
కలర్ కాంబినేషన్స్ కూడా number of colour combinations madam గారు.
వావ్.
ఒక్కసారి మీరు చూడండి. వైట్ పెళ్లి కూతురు వైట్ కావాలన్నా వైట్ ఉంది మన దగ్గర
ఓకే, ఈ కాంబినేషన్స్ అన్ని కూడా మనకి బ్రైడల్ కాంబినేషన్స్ అండి కంప్లీట్ గా.
మేడం గారు. ఇది చూడండి, జిమ్మిచూలో మనకి చాలా రేటు.
ఇన్స్టాగ్రామ్ లో ఏంటి బయట ఏంటి అప్పటికి ఇప్పటికి ఇంకా ఎన్ని రోజులు నడుస్తుందో కానీ ట్రెండ్ బాగా పరిగెడుతోందండి ఈ జిమ్మిచూ శారీస్.
ఈ వర్క్ గమనించండి తల్లి, ఇది ఫుల్ హ్యాండ్ మేడ్ వర్క్ అండి.
అందులో డిఫరెంట్ వచ్చింది. ఈ టైప్ ఆఫ్ మనకి బార్డర్స్ కూడా వస్తున్నాయి కదా ఈ మధ్య, ప్లెయిన్ శారీస్ కి అటాచ్ చేసుకునేలాగా మనం చేయించుకోవాల్సిన అవసరం లేకుండా బొటిక్ స్టైల్ శారీస్ డైరెక్ట్ గానే మనకి ఇక్కడ బాణాలు దొరికేస్తున్నాయండి.
ఇది బ్లౌజ్ చాలా డిఫరెంట్ అండి, కొంచెం
బ్లౌజెస్ కొంచెం డిఫరెంట్. చికెన్ కారీకి మనకి సీక్వెల్ వర్క్ తోటి వచ్చింది చూడండి అసలు ఎంత బాగుందో, విత్ లైనింగ్ అన్నమాట.
చాలా బాగుంటది మేడం గారు.
అసలు సూపర్ ఉందండి.
రేటు కూడా చాలా వీలు, కేవలం 1100 మాత్రమే.
జిమ్మిచూ మీరు 3000 నుంచి 4000 నుంచి కొనున్నారు కదా, బట్ ఇది కేవలం 1100 అండి. But pure fabric, Fabric లో మాత్రం ఎలాంటి రాజీ పడే అవకాశం లేదండి.
Pure fabric.
భాను టెక్స్టైల్స్ అంటే ఫ్యాబ్రిక్ పెట్టింది పేరు.
మనకి ఇందులో 2000 నుంచి ఉన్నాయి. నేను ఏంటంటే అతి రేట్ తక్కువలో అద్భుతమైన సరుకు అని నాకు అనిపించింది, నేను డిస్ప్లేలో చూపెడుతున్నాను అనమాట. కస్టమర్ బెనిఫిట్ చూపించి.
ఓకే సార్, మీకు వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నామండి. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హ్యూజ్ గా ఉంటాయి.
జిమ్మిచూలో ఈ యొక్క స్టోన్ వర్క్ అండి, ఇది కూడా బార్డర్ కట్ వర్క్.
ఓకే, జిమ్మిచూలో బ్రైట్ షైనింగ్ చూసారు కదా, ఇది సమానంగా ఉందండి షేడింగ్ కూడా. బట్ ఇది ఏంటంటే మనకి స్ట్రైప్స్ వచ్చినట్టు వచ్చింది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. దీని మీద మనకి మిషన్ ఎంబ్రాయిడరీ అలాగే స్టోన్ వర్క్ వచ్చింది, 1 గ్రామ్ గోల్డ్ స్టోన్స్ అనమాట. ఈ శారీస్ ఎలా పడతాయి సార్ మన కాస్ట్?
మనకి చాలా రేట్ వీలమ్మా, ఇది కూడా పెద్ద రేట్ కాదు, కేవలం 2250 రూపాయలు.
ఓకే, 2250 రూపాయలు.
ఇందాక చెప్పింది ఐటమ్ ఉంది కదమ్మా మనం 1100 రూపాయలది.
ఓకే ఓకే,
దాని తర్వాత చెప్పాను కదండి దీంట్లో కాస్ట్లీ కూడా ఉన్నాయని, ఆ ఐటమ్ ఇదండి.
అవునవును, with machine embroidery stone work కూడా వచ్చింది కాబట్టి ఆ ప్రైస్ డిఫరెన్స్.
ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఫుల్లీ ఎంబ్రాయిడరీ వర్క్ ఇది.
ఓకే, ఫ్యాన్సీల్లో కేవలం ఒకే టైపు లేకపోతే ఒకే ప్యాటర్న్ అలా కాకుండా వర్క్స్ లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రతి దాంట్లోనూ కూడా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉందండి. ప్రజెంట్ మ్యారేజ్ సీజన్ sravanamasamspecial రెండు కలిపి వస్తున్నాయి కాబట్టి వాటికి తగ్గట్టుగా అందరికి అన్ని రకాల కస్టమర్స్ ని సాటిస్ఫై చేసేటువంటి ఉద్దేశంతో స్టాక్ తీసుకొచ్చారనమాట. స్టాక్ చూడండి ఎంత బాగుందో. ఇది నెక్స్ట్ ఇదేంటి చెప్పండి సార్ దీని గురించి.
ఇది కూడా జిమ్మిచూలోనే మనకి ఇందాక 1100 చూపించాను, 2200 చూపించాను, ఇది 1700 రూపాయలండి.
ఓకే, మనకి నార్మల్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్ లో 1-2 మోడల్స్ మాత్రమే చూసాం. అందులో కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. సెల్ఫ్ కలర్ తోటి సింపుల్ డిజైన్ తోటి చాలా నీట్ గా ఉంది.
చాలా నీట్ గా ఉంటది మేడం గారు. కలర్ కాంబినేషన్స్ ఇదంతా కూడా మామూలు thread embroidery, మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
1700 దీని ప్రైస్ రేంజ్. Okay, thread embroidery మీద మనకి 1 గ్రామ్ గోల్డ్ లో యూజ్ చేసే స్టోన్స్ ఏవైతే ఉంటాయో అవి యూజ్ చేశారనమాట.
అవునండి, సార్ చాలా బాగుందండి మేడం గారు. అల్టిమేట్ ఐటమ్ ఇది. ఈ ఐటమ్ కూడా మనకి మ్యారేజ్లు ఈ శ్రావణ మాసం దృష్టిలో పెట్టుకుని నేను తీసుకొస్తే ఈ వెరైటీస్ కూడా చాలా అద్భుతమైన వెరైటీ అండి.
ఓకే
చాలా మెత్తగా ఉంటది, మీకు జార్జెట్ ఫీల్ ఉంటది, బెనారస్ ప్యూర్ ఎలాగ ఉంటుందో అలాగే ఉంటది.
ఓకే,
రేటు కూడా చాలా వీలు, 1750 రూపాయలమ్మా
ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి టిష్యూ టైప్ ఉందంటారా?
మీకు. కాదమ్మా మనకి మామూలుదే చూడడానికి స్మూత్, షైనింగ్ అలాగ ఉంటది.
ఓకే, స్మూత్. ఓకే, షైనింగ్ బట్టే.
వీవింగ్ అలా షైనింగ్ అలా ఉంటది. వీవింగ్ 1750 మేడం గారు.
ఇవి ఎలా పడతాయి సార్ మనకి శారీస్
అసలు ఎక్స్ట్రాడినరీ ఈ ప్రైస్ కి మీకు 25 లోపల ఎలాంటివి ఉండవు.
ఓకే, అవునండి అవును.
25 కానీ స్టార్ట్ అవుద్ది అండి. చాలా మంచి వెరైటీ అమ్మా, డిఫరెంట్ వెరైటీ.
ఓకే సార్, ఇవేంటి సార్ మనకి బాందిని డిజైన్స్ లా ఉన్నాయి?
అవునమ్మా, బాందిని డిజైన్ ఇది లేటెస్ట్ గా వచ్చింది. ఫీల్ చూడండి అసలు ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంటదమ్మా ఇది.
బా, ఫ్యాబ్రిక్ కంఫర్ట్ ఉంటే ఒక శారీని ఎన్నిసార్లైనా కట్టగలమండి.
చాలా కంఫర్ట్,
చాలా కంఫర్ట్ ఉంది, మెత్తగా ఉంది.
చాలా మెత్తగా ఉంటది. చందేరి కాటన్ మిక్స్డ్ అండి ఇది
లెనిన్ శారీ కూడా ఎందుకు పనిచేయదండి, అంతకు మించిన స్మూత్నెస్ తో ఉంది. చాలా కంఫర్టబుల్ గా ఉంది.
ఉంటదమ్మా. రేటు కూడా చాలా వీలు మేడం గారు, ఇది రేటు కూడా చాలా వీలు. ఇది 1990, 1990.
1990.
ఎక్సలెంట్ ఉంటది. సారీ కూడా షేడెడ్ వస్తుంది
ప్రతిదీ కూడా డార్క్ అండ్ లైట్ షేడ్స్ లో వచ్చింది చూడండి.
వచ్చిందండి. పళ్ళు వచ్చి స్ట్రైట్ లైన్ అండి ఇలాగా.
టై అండ్ లో మనకి బార్డర్ కలర్స్ వస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి మేడం గారు ప్లెయిన్ వచ్చి ఇలాగా లైనింగ్ వస్తుంది.
ఓకే, బార్డర్ కలరే మనకి బార్డర్, ఇది బ్లౌజ్ కూడా వచ్చింది.
చాలా బాగుంటది మేడం గారు. రేటు కూడా ఎక్స్ట్రా 1990,
1990కి క్లాత్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ యంగ్స్టర్స్ కి మరీ బాగుంటాయండి. బాందిని అంటేనే మనం ఇంట్రెస్టింగ్ గా కట్టేవి కదా.
చాలా బాగుంటది.
ఇందులో
మీరు కలర్స్ కూడా చూడండి మేడం గారు, ఒక్కసారి కలర్ చార్ట్ చూడండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. రెగ్యులర్ కలర్స్ తో పాటు డిఫరెంట్ కలర్స్ ఎక్కువగా ఉన్నాయి. షేడింగ్ వచ్చేసరికి ఆటోమేటిక్ గా ఈ శారీ ఎక్సలెంట్ గా ఉంది. ఇలా ఏదైనా ఇది కూడా చూడండి, మనం ఇంతకు ముందు ఎప్పుడు చూడని కలర్స్. వావ్, ఇవి వచ్చేసి మనకి కేవలం 1990.
1990. ఈ వెరైటీ చూడండి, ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చింది. Border cut with embroidery, double border.
Okay, టిష్యూ మీద కూడా మళ్ళీ వీవింగ్, జరీ వీవింగ్.
మీకు టిష్యూ అండి, ఆర్గంజా టిష్యూ అంటారు దీన్ని. దాంట్లో మళ్ళీ వీవింగ్ అండి, జరి వీవింగ్. ఎక్స్ట్రాడినరీ ఐటమ్ అండి. రేటు కూడా చాలా వీలు. ఇది 2300 అండి, 2300.
ఇవి చూడండి, మనకి బార్డర్ వచ్చేసి స్కాలప్ వచ్చింది. బార్డర్ వచ్చి స్కాలప్ వచ్చి డబల్ బార్డర్ వచ్చి ఎంబ్రాయిడరీ వచ్చి అందులో మళ్ళీ వీవింగ్ వచ్చి ఎన్ని స్పెషల్స్ ఒకే శారీలో ఉంటే మనం చెప్పడం కూడా కష్టం సార్.
చాలా చాలా ఎక్స్ట్రాడినరీ మేడం గారు ఇది. మీకు పళ్ళు కూడా చూపెడతాను చూడండి అమ్మా. పళ్ళు వచ్చి ఇలాగ వస్తుంది, షేప్ తిప్పుతాడు.
వావ్, అసలు సూపర్ సార్. ఎంబ్రాయిడరీ అనేసరికి కొంతమందికి ఆర్ట్ అనే ఫీలింగ్ ఉంటుందండి చాలా మందికి. బట్ ఈ ఎంబ్రాయిడరీ చూడండి, మీకు ఎక్కడన్నా అలా అనిపిస్తుందా? కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్స్ వాడాడు.
చాలా చాలా బాగుంటదండి మేడం గారు. దీని బ్లౌజ్ చూడండి ఎంత నీట్ గా ఇచ్చాడు,
వావ్,
కట్టించి చాలా బాగుందండి బ్లౌజ్ కూడా.
మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవడానికి ఎక్సలెంట్ గా ఉంటాయండి.
అవునండి, చాలా బాగుంది ఐటమ్. కలర్ కాంబినేషన్స్ కూడా మీకు దీని కాస్ట్ చాలా తక్కువ అమ్మా, కేవలం 2300.
సార్ వీటి కాస్ట్ ఎంత అన్నారు? 2300.
అవునండి
ఇందులో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, నార్మల్ కలర్స్ కూడా ఉన్నాయి. కలర్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి కలర్స్ కూడా.
మేడం గారు. ఇది చూడండి, డైలీ యూజ్ పర్పస్ వాడచ్చు, లేదు పెట్టుబడులకు వాడచ్చు. ఎక్స్ట్రాడినరీ 750, 700 పడుతుంది మనకి. ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. బార్డర్ ఉన్నది, ఆర్డినరీ వాష్ అండి,
ఇప్పుడు శ్రావణ మాసంలో చాలా మంది బ్లౌజ్ పీసెస్ తో పాటు శారీస్ కూడా పెట్టుబడులు పెట్టుకుంటారు కదండి. వాటికి ఇంత బార్డర్ తోటి ఫ్యాన్సీ శారీ పెట్టిన ఫీలింగ్ మనకే ఉంటుంది. రేట్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ లో 750 రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి. 750 రూపీస్ కి శారీ చూడండి ఎంత complete digital print with zari border తోటి వచ్చింది.
జరీ బార్డర్ అండి మేడం గారు, అంతేనండి.
లెనిన్ దాని మీద విత్ మిర్రర్.
ఓకే okay.
ఇది లెనిన్ అండి, with mirror, digital prints. Colours చూడండి ఎంత క్లాస్ గా ఉందో.
లెనిన్ శారీస్ ఎప్పటి నుంచో వస్తున్నాయండి, ఇప్పటికీ కడుతూనే ఉన్నారు. అందులో కూడా డిఫరెంట్ శారీస్ అనేవి అవైలబుల్ గా ఉంటున్నాయి.
750 రూపాయలు మేడం గారు ఇది with mirror, 750 with mirror.
okay, అసలు 750 with mirror work, అలాగే Antique border వచ్చింది చూడండి ఎంత క్లీన్.
బ్లౌజ్ చూడండి మేడం గారు, దీని బ్లౌజ్ చూడండి ఎంత ఎక్సలెంట్. ఇది బ్లౌజ్
ఓకే, చిన్న ప్రింట్ తోటి డిజిటల్. ఇవే మనకి 6,000 7,000 రూపాయలు బనారస్ శారీస్ లో కూడా ఇలాంటి బ్లౌజెస్ వస్తాయండి. వాటికి తగ్గట్టుగానే ఉన్నాయి శారీస్ కూడా. మెయిన్ మిర్రర్ వర్క్ వచ్చేసరికి చాలా చాలా క్లాసీగా ఉంది.
ఎక్స్ట్రాడినరీ,
ఇవి వచ్చేసి కేవలం 700 అండి, 750.
చాలా ఐటమ్. 750 తల్లి, 750 with mirror work, with mirror work madam గారు.
Okay
ఇది చూడండి, ఆర్ట్ సిల్క్ అంటున్నారు దీన్ని. చాలా లైట్ వెయిట్ వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది, క్రష్డ్ ఐటమ్.
ఓకే,
దీని కాస్ట్ వచ్చి మనకి 850 రూపాయలమ్మా, 850, 850.
850.
అసలు ఆ శ్రావణ మాసానికి
ఇప్పుడు మనం దీన్ని ముందు చూపించిన 750s కానివ్వండి, 850s, ఇవన్నీ కూడా పెట్టుబడులకి ఎక్సలెంట్ గా ఉండే శారీస్ అండి.
చాలా బాగుంటదమ్మా డిజిటలేషన్,
కాస్ట్ 800 700 కాబట్టి ఫ్యాబ్రిక్ పెద్ద కంఫర్ట్ ఉండదని అనుకుంటారేమో, బట్ అసలు సమస్య లేదండి, ఎక్స్ట్రాడినరీ.
ఎక్స్ట్రాడినరీ
తర్వాత భాను టెక్స్టైల్స్ లో ఫ్యాబ్రిక్ కి మాత్రం పేరు పెట్టాల్సిన అవసరం లేదు, చూడక్కర్లేదు కూడా.
అమ్మ. ఇది ఒక్కటి చూడండి, దాంట్లో ఇది ఒక ఐటమ్.
వీటిల్లోనే ఇలా
ఇది ఫ్లోరెసెంట్ కలర్స్ అంటారండి. ఇది ఇప్పుడు దాకా మనం డస్టీలో చూసాం ఈ ఫ్లోరెసెంట్ కలర్స్.
ఫ్లోరసెంట్, అవును,
ఇది కూడా చాలా మంచి రేట్ అమ్మా, మనకు 690 రూపాయలు అండి, 690 ఇది, 90.
690, 690, 750, 850 అదే రేంజ్ లో మనకి పెట్టుబడులకి మంచి మంచి శారీస్ అనేవి భాను టెక్స్టైల్స్ అవైలబుల్ గా ఉన్నాయండి.
Digital prints, digital అవునండి, చాలా చాలా టాప్ అమ్మా ఇది, అసలు ఎక్స్ట్రాడినరీ.
కలర్ షేడ్స్ కూడా చూడండి, మంచి మంచి pastel shades, different colour combinations లో ఉన్నాయి.
బ్లౌజ్ కూడా మనకు చాలా బాగుంటుంది మేడం గారు. ప్యాటర్న్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చి మనకి ఇలా pattern blouse వస్తుంది,
Okay okay ఓకే.
సంబంధం ఉండదు, చాలా నీట్ గా ఉంటుంది అసలు.
శారీ కలర్ లో ఉన్న ఫ్లోరల్స్ తోటి మనకి ఏ కలర్స్ అయితే వచ్చినాయో వాటితోటి బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉందన్నమాట.
చూసారు సారీ కలర్స్. అవునమ్మా, 690.
690కి శారీస్ చూడండి ఎలా ఉన్నాయి. ఇవన్నీ కూడా పెట్టుబడులకి ఎక్సలెంట్ గా ఉంటాయి.
ఈ క్వాలిటీ ఫస్ట్ మనం పట్టుకుని చూడండి, మన ఫీల్ ఎలా ఉంది,
చెప్పండి. మెయిన్ క్లాత్ కంఫర్ట్ ఉంటే నచ్చిన చీర నచ్చిందని క్లాత్ కంఫర్ట్ గా ఉన్న చీరలో రెగ్యులర్ గా విసుగొచ్చేసినా కూడా వాడేస్తామండి. అలా ఉన్నాయి శారీస్ ఇవి.
చాలా బాగుంటుంది ఇది ఐటమ్.
మీకు అందులో యాంటిక్ జరీ వీవింగ్ కూడా ఉంది, అది కూడా కనీ కనిపించకుండా చూడండి ట్రాన్స్పరెంట్ లుక్ తోటి.
ఇది కేవలం 1100 మేడం గారు, 1100 అండి, కేవలం 1100.
1100
చీర అసలు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, కేవలం 1100.
విత్ డిజిటల్ శారీస్ అండి.
దీంట్లో ఇంకొక ఐటమ్.
1100 రూపాయలకి శారీ విత్ జరీ బార్డర్, కంచి బార్డర్స్ అండి ఇవి కూడా.
అవునమ్మా, మీకు సెల్ఫ్ బుట్ట వల్ల బుట్ట తెలియట్లేదు, కాంట్రాస్ట్ లో బుట్ట చూడండి, ఇలా వీవింగ్ బుట్ట వస్తుంది మళ్ళీ ఇందులో.
ఓకే, ఇలా తెలియని బుట్ట కూడా ఫ్యాషన్ శారీ బాగా వాడుతున్నారు ఇప్పుడు.
ట్రెండ్ అండి అది.
టిష్యూ శారీస్ తీసుకుంటున్నారు, అందులో ఉన్న బుటీస్ కనిపిస్తున్నాయా?
అవునమ్మా,
కనపడకుండా ఉండడం కూడా ఫ్యాషన్.
ఇదో ఐటమ్ అందులో
కలర్ మనకి ఇందులో కూడా సెల్ఫ్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి. అలాగే ఇలా కాంట్రాస్ట్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఉన్నాయండి, చాలా బాగుందమ్మా.
శారీస్ కాస్ట్ ఎంత అన్నారు సార్ ఇవి?
దీనికి మీకు 1100 అండి.
1100, 1100 రూపాయలు.
చూడండి, ఎక్స్ట్రాడినరీ ఐటమ్ 1700 అండి, కేవలం 1700.
ఓకే
ఇందులో మనకి సెంటర్ బుట్టా ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. దీని పళ్ళు చూపెడతాను చూడండి మేడం గారు, ఎంత టాప్ ఉంటుంది.
ఓకే, బుటా కూడా ఉందా?
మీకు మెటీరియల్ కూడా మేడం గారు ఎంత సాఫ్ట్ ఉంటుంది చూడండి. మనం పట్టుకుంటే ఇది కేవలం 1 ఇంచ్, ఒక అంగుళం పట్టి కన్నంలోంచి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే,
అంత స్మూత్ అండి, చాలా స్మూత్, క్రష్ అవ్వదండి,
చాలా లైట్ వెయిట్, ఒక బార్డర్ అయినా అనిపిస్తుంది కానీ అసలు మధ్యలో అయితే వెయిటే లేదండి అసలు.
అసలు ఉండదండి. మీకు క్రష్ ఉండదు, నుడతపడదు, చీర కూడా నుడతపడదు.
ఓకే, machine wash చేసుకోవచ్చండి ఈజీగా వీటిని.
Extraordinary item machine wash, machine wash fancy, చాలా బాగుంటుందండి. పళ్ళు,
1500 రూపాయలకి హై ఫ్యాన్సీ శారీలో కనిపిస్తుంది చూడండి డిజిటల్ ప్రింట్స్ తోటి.
బ్లౌజ్
వావ్, శారీ ఎదిరిపోయిందండి. 1500 రూపాయలు. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూసేద్దాం.
ఒకసారి చూడండి మేడం గారు. అవి కూడా
చూడండి, అన్ని కూడా మంచి మంచి pastel shades, different colour combinations. Regular గా చూసేటువంటి కలర్ ప్యాటర్న్ కాకుండా ప్రతిదీ కూడా డిఫరెంట్.
మేడం గారు ఇది చూడండి, కంచి బోర్డర్ లో 1200 లో డిజిటల్ ప్రింట్స్ అండి. నేను ఒక్కసారి 1200 అండి.
1200.
చాలా సాఫ్ట్ గా ఉంటది. One side border, skirt border. Designs చూడండి మేడం గారు, ఎక్స్ట్రాడినరీ డిజైన్స్ అంతే అలాగే ఉంటదమ్మా, చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది.
మనం పెయింటింగ్ చేయించుకున్నట్టు ఉన్నాయండి శారీస్.
శారీ కూడా చాలా బాగుంటది. మీరు డిజైన్స్ చూడొచ్చు.
వావ్, బ్లౌజ్ కూడా ఏదైతే మనకి పెద్ద బార్డర్ వచ్చిందో అవి చిన్న చిన్న డిజైన్స్ బంచెస్ లా వచ్చినాయి.
చిన్న డిజైన్ ఇచ్చి
సూపర్ గా ఉంది ఇది. ఈ శారీ వచ్చేసి కేవలం 1200 అండి. ఇందులో కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్,
కలర్స్ ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఒక్కసారి చూడండి అమ్మా.
సెల్ఫ్ కలర్ మోడల్స్ అనమాట. అన్ని కాంట్రాస్ట్ లో చూస్తున్నాం కదా, ఇవి సెల్ఫ్ మోడల్స్.
ఇది ఒక్కసారి చూడండి, ఇందాక మనం చూసిన దాంట్లోనే ఇది ఒక వెరైటీ అండి, చాలా సాఫ్ట్ వెరైటీ అండి. ఇది కూడా దీని కాస్ట్ కూడా 1200, ఇది 1500.
దీని కాస్ట్ ఇవి 1200.
మీకు చూడండి 4 కలర్స్. అసలు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. వన్ సైడ్ స్కర్ట్ బార్డర్, చిన్నది బార్డర్ కూడా బాగా పెద్ద ఏ ఉండవండి, మీడియం సైజ్, లైట్ వెయిట్ అండి, వెయిట్ లెస్, చాలా బాగుంటుంది చీర.
బార్డర్ కాదండి శారీ అసలు వెయిట్ లేదు,
పళ్ళు చూడండి మేడం గారు.
చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీస్. చూడండి, మనకి హల్దీ వాటి అలాంటి వాటికి చాలా బాగుంటాయి. కలర్స్ బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, శారీ చాలా బాగుంది. 1200కి ఇంత వెయిట్ లెస్ శారీ, అది కూడా కంచి బార్డర్ తోటి ఎంత ఎక్సలెంట్ గా ఉంది చూడండి.
మేడం గారు బ్లౌజ్ చూడండి, దీన్ని కంపోజ్ చేసిన బ్లౌజ్ చూడండి మేడం గారు, ఎక్స్ట్రాడినరీ ఉంటది అసలు,
బ్లౌజెస్ కూడా మనం ఓన్ గా డిజైన్ చేయించుకున్న బ్లౌజెస్ ఎలా ఉంటాయో బొటిక్స్ లో అలా వచ్చేస్తున్నాయండి ఇప్పుడు రెడీమేడ్ శారీస్ కూడా సూపర్ ఉన్నాయి.
అంత నీట్ గా ఉంది, చాలా బాగుంది. కలర్స్ చూడండి మేడం గారు, కలర్స్ కూడా 1200.
ఇవి కేవలం 1200 రూపాయలండి శారీస్.
మేడం గారు దీన్ని మస్లిన్ పట్టు అంటారండి ఈ ఐటమ్, మస్లిన్ పట్టు 1900 రూపాయలు అమ్మా ఇది.
మస్లిన్ పట్టు. ఓకే, బార్డర్ వచ్చేసరికి మనకి పైతానీలో, కాస్ట్లీ పైతానీలో ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో సేమ్ డిజైన్స్ మనకి బార్డర్ లో వచ్చాయండి.
సేమ్ డిజైన్ అండి, సేమ్ డిజైన్, సేమ్ ఎక్సలెంట్ ఉంటుందండి మనకి,
గ్రాండ్ గా కనిపిస్తాయి.
బాగుంటదమ్మా. ఇందులో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది, సార్ చూడండి.
బ్లూ కి రెడ్ కాంబినేషన్ వచ్చింది, అలాగే బాటిల్ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ వచ్చింది. కాంబినేషన్ ఎప్పటికీ బ్రైటే.
పళ్ళు చూడండి మేడం గారు, బ్లౌజ్ వచ్చి మనకి సేమ్ బార్డర్ వచ్చి మనకి జకాడు.
ఓకే, జకాడ్ బ్లౌజ్ వచ్చేసింది. ఇది కాస్ట్ ఎలా పడుతుంది సార్?
మనకి ఇది వచ్చి 1900 అమ్మా, 1900.
1900.
ఇదేనండి ఇవాళ వీడియో. కస్టమర్స్కి బెనిఫిట్ కలిగించేటువంటి ఇలాంటి షాప్స్ వీడియోస్ చేసినప్పుడు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.